हां सर सरपोट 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 हां माफ करा पण कोण कोण आठवतील रे रेड बायडर कोण रेड बायडर मी कुठं मारणार नाही करणार आहे सर हे जे पण बोलतो सर आपले आम्ही दिसतोय नाही तो हिरन लाईज दाखवतो ఊరపల్లి జైకాల మండలం ఊరపల్లి గ్రామంలో సజీద వైఫ్ ఆఫ్ రాజాబాద్ వారి ఇల్లు దాదాపు రెండు రూములు పూర్తిగా కాలిపోయినాయి ఇది మూడు విధాల కరెంటు షార్ట్ సర్క్యూట్ కావచ్చు అని అనుకుంటున్నారు మరి అటువంటి సందర్భంలో మా ఇంటి పక్కన ఉన్న యువకులు సదానందం మరియు మిగతా యువకులు వచ్చి ఈరోజు తాళ వేస్తున్న దాన్ని కూడా పగలగొట్టి వెంటనే సిలిండర్ అవన్నీ బయటపెట్టడం వల్ల పూర్తి స్థాయిలో ఇల్లు మొత్తం దగ్గర కాక దాదాపు ఈ రెండు రూములు కూడా కాల్పడి కొన్ని లక్షల రూపాయలు నష్టం ఎందుకంటే దాదాపుగా వీడియోలో కానీ ఫోటోలు చూడొచ్చు కొత్త కాలిక గోడలు కానీ చెత్తు కానీ వాటి లైఫ్ తగ్గిపోతుంది రేపు కలర్లు వేస్తే కొంత అనుకుంటారు కావచ్చు కానీ అది ఒక యాభై ఏళ్ళు నుండే ఇల్లు కొత్త ఇల్లు వందేళ్ళు నుండే ఇల్లు దాదాపు పదిరవై ఏళ్ళకే నెరేసే అవకాశం ఉంటుంది వర్షాకాలం కూరిసే అవకాశం కూడా ఉంటుంది చాలా డ్యామేజ్ అయింది అటువంటి సందర్భాల్లో డిజాస్టర్ రిలీఫ్ కింద ప్రభుత్వం నుంచి లక్ష తొంభై ఐదు వేల వంద రూపాయలు రక్షణ సహాయం కింద ఇప్పిస్తున్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా మరి ఈనాడు చూస్తూ ఉంటే భారతదేశంలో వివిధ కులాలు వివిధ మతాలు భాషలు సంస్కృతులు ఇది ఒక ముస్లింల ఇల్లు తరలిపడుతుంటే హిందువు అయిన సదానందం కావచ్చు వాళ్ళ మిత్రులు ప్రాణాలకు తెగించి వచ్చి తాదాలు వాళ్ళగొట్టి మంటలాలకు వెళ్ళి బయట సిలిండర్ అన్నీ బయట వేసారు అంటే మన లోపల ఎంత యూనిటీ ఉన్నది అందరూ రాజకీయాల కోసం కొన్ని వాడుకుంటారు తప్ప మనం అందరం కూడా కలిసిమెలిసి ఉంటే బాగుంటుంది దానికి వాళ్ళ ప్రతీక హిందూ ముస్లిం యూనిటీకి ప్రతీక ఈనాడు ఇక్కడ పిల్లల్లో జరిగిన సంఘటన నేను పూర్తి స్థాయిలో ప్రధానంగా వారి మిత్ర బృందాన్ని ఎవరెవరైతే సాధ్యత ఇల్లు కాలుతూ ఉంటే వెంటనే వచ్చి ఎక్కువ డ్యామేజ్ కాకుండా ఆఫీస్లో వారందరికీ కూడా శాసనసభ్యునిగా నాకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ నా వంటిలో కూడా కొంత సహాయం చేయడం జరిగింది మీరు ధైర్యంగా ఉండాలి ఈ తొంభై ఐదు వేలు ఉపయోగించుకోండి తర్వాత కూడా మూడు సహాయం చేసుకోవచ్చు